Tulasi news కు స్వాగతం. ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించిన మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి. ముఖ్యమంత్రి గారి పర్యటన ఏర్పాట్లను పకడ్బందీగా నిర్వహించాలి. సీఎం పర్యటనలో ఎటువంటి సమస్యలు కూడా తలెత్తకూడదు. ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లో మంత్రి గారికి స్వాగతం పలికిన శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు పర్యటన ఏర్పాట్లు పరిశీలించేందుకు కందుకూరు విచ్చేసిన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి ఆర్అండ్బి అతిథి గృహం వద్ద కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు వీరికి ఘనంగా స్వాగతం పలికి శాలువాతో సత్కరించారు. రేపు అనగా శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా కందుకూరు పట్టణానికి వేంచేయుచున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పర్యటనపై దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, కలెక్టర్ ఓ ఆనంద్, శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ సబ్ కలెక్టర్ ఆఫీసులో అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సీఎం పర్యటనలో ఎటువంటి సమస్యలు తలెత్తకుండా అధికారులు మరియు పోలీసులు సమన్వయంతో పనిచేసి పర్యటనను విజయవంతం చేయాలని సూచించారు. ముందుగా పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆవరణలో సభా ప్రాంగణం వద్ద ఏర్పాట్లను పరిశీలించి అధికారులకు పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. ప్రజలందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ముఖ్యమంత్రి కార్యక్రమాన్ని చూడాలని పోలీస్ శాఖ వారికి ఆదేశించారు. ముఖ్యమంత్రి గారు హెలీప్యాడ్ ప్రాంతంలో దిగి తిరిగి కార్యక్రమం పూర్తయి తిరిగి వెళ్లే వరకు ఎటువంటి సమస్యలు తలెత్తకుండా అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేసి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మంత్రి తెలియజేశారు. కందుకూరు పట్టణంలోని శ్రీ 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 అంకమ్మ తల్లి దేవాలయంలో అమ్మవారిని దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి, స్థానిక శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు మరియు ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు, మాజీ శాసనసభ్యులు డాక్టర్ దివి శివరాం గారితో కలిసి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.